ప్రభుత్వ పరం కానున్న Hyderabad మెట్రో రైల్. Hyderabad మెట్రోలో L&T వాటాను 2000 కోట్లకు కొన్న Telangana ప్రభుత్వం. మెట్రో ట్రైన్ ఫేజ్ 2 విస్తరణ ముందుకు రాలేమని చెప్పిన L&T సంస్థ ఫేజ్ 1లో తమ వాటా వదులుకునేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటన. L&T తప్పుకుంటేనే మెట్రో విస్తరణ సాధ్యమని భావించిన రేవంత్ సర్కార్ వన్ టైం సెటిల్మెంట్ కింద L&Tకి 2000 కోట్లు చెల్లించేందుకు అంగీకారం. అత్యంత లాభదాయకమైన డీల్ని కుదుర్చుకున్న రేవంత్ సర్కార్. గతంలో 7,380 కోట్లకు ఓఆర్ఆర్ని చౌకగా ప్రైవేట్కు అమ్మేసిన KCR సర్కార్. ఐదేళ్లలోనే 7,000 కోట్ల లాభం పొందుతున్న ఐఆర్బీ అనే ప్రైవేటు సంస్థ. సొంత లాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టిన BRS. అందుకు భిన్నంగా L&T metro డీల్తో రాష్ట్ర ప్రయోజనాలకే ప్రాధాన్యమని నిరూపించిన రేవంత్ సర్కార్. కేవలం 2000 కోట్లకే Hyderabad మెట్రోను దక్కించుకున్న Telangana ప్రభుత్వం.